Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాల్లో కావచ్చు, కాంట్రాక్టర్లు చేస్తున్న అవినీతి దీనికి ప్రధాన కారణము. వీళ్ళ యొక్క అవినీతి వల్ల వీళ్ళు దేవస్థానం యొక్క అధికారులకు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులకు అవినీతిలో భాగం కల్పించాలి కాబట్టి పనుల్లో, నిర్మాణాల్లో నాణ్యత లేకుండా నాసిరకం పనులు, నాసిరకం కార్యక్రమాలు చేయడం వల్ల ఈరోజు ఎక్కడ చూసినా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీటిని సరిదిద్దుకోవాల్సిన ప్రభుత్వము తప్పు చేసిన వారిపైన చర్యలు తీసుకోకుండా వర్షం వల్ల గోడలు కూలిపోయాయి లేదా ఇంకొక కారణం వల్ల రద్దీ వల్ల సంఘటన జరిగిందని చెప్పి చాలా దీన్ని సింపుల్గా తీసుకొని తప్పుదారి పట్టించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైన అంశము. ఈరోజు జరిగిన సంఘటనలో ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా చనిపోయిన వారి కుటుంబాలకు వెంటనే పరిహారం చెల్లించాలని, గాయపడిన వాళ్ళందరికీ కూడా వెంటనే కోలుకునే విధంగా వాళ్లకు వైద్య సేవలు అందించాలని, మరీ ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైనుంది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైనుంది. ముఖ్యంగా దేవాదాయ శాఖలో ఏవైతే నిర్మాణాలు చేపడుతున్నారో వీటన్నింటిలో కూడా క్వాలిటీ లేకుండా ప్రతి చోట, కేవలం ఇది తిరుపతికో లేదా అన్నవరానికో లేదా సింహాచలానికో పరిమితం అవ్వలేదు, రాష్ట్రం మొత్తం మీద కూడా దేవాదాయ శాఖలో అనేక రకాలైన అవినీతి జరుగుతోంది, నిర్మాణాల్లో అవినీతి జరుగుతోంది, ప్రసాదాల్లో అవినీతి జరుగుతోంది, చాలా దేవాలయాల్లో నాసిరకం ప్రసాదాలు అందిస్తున్నారు. వీటన్నింటిపైన విచారణ జరిపి దీనికి శాశ్వత పరిష్కారం అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. Thank you very much. రాష్ట్ర రాజధాని నిర్మాణంలో భాగంగా పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేయడానికి ప్రధానమంత్రి గారు రావడము సంతోషకరమైన విషయమే అయినప్పటికీ కూడా రాజధాని నిర్మాణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము స్పష్టమైన ప్రణాళికతో దీని మీద ఎటువంటి హిడెన్ ఎజెండా లేకుండా ఇప్పటికైనా శాశ్వతమైన పరిష్కారం అందించే విధంగా చూడాలి. ఎందుకంటే మనం గతంలో చూసాము, 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత అప్పుడు అధికారంలో ఉన్న ఇదే చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఇదే చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు సమయం ఉన్నప్పటికీ కూడా రాజధాని నిర్మాణము అనేక కారణాలు చెప్పి పెండింగ్లో పెట్టడంతో పాటు మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి కాదు CEO అని చెప్పుకునే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నూతన రాజధానికి గెజిట్ విడుదల చేయకుండా కాలయాపన చేయడం వల్లే 2019లో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులంటూ ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. 2014 నుండి 21 వరకు కూడా, 2014 నుండి 19 వరకు 5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి శాశ్వత పరిష్కారాన్ని అందించడానికి ఆనాడు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి గెజిట్ తీసుకొచ్చినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారికి అసలు మూడు రాజధానుల నిర్ణయం తీసుకునే అవకాశమే లేకుండా పోయిండేది. మరి ఈరోజు 2024 నుండి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు సంవత్సరం రోజులు అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఇదే కేంద్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు భాగస్వామిగా ఉన్నారు. అయినప్పటికీ కూడా రాజధానికి సంబంధించి ఇప్పటి వరకు గెజిట్ రిలీజ్ చేయలేదు కేంద్ర ప్రభుత్వము. దీని మీద ఏమాత్రం స్పందించకుండా ఈరోజు పబ్లిసిటీ కార్యక్రమాలు, అదేవిధంగా ల్యాండ్ పూలింగ్ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ క్లియర్ చేయకుండా, ఎందుకంటే సుమారు 40 సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలియక కాదు. ఇలాంటి విషయాలు దీనిపైన వెంటనే స్పందించి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా రాజధానికి సంబంధించి గెజిట్ విడుదల చేసే కార్యక్రమాన్ని.